Telugus.com discussion forum for politics, food, entertainment, technology, topic ఏదైనా ask questions and get or give answers. ఇంకా live chat, blogs, articles, latest news కి visit telugus.com.
అభయహస్తం దరఖాస్తులు బాలానగర్ ఫ్లైఓవర్ పై కనిపించడంపై సీరియస్ అయ్యారు జీహెచ్ఎంసీ కమిషనర్. ఘటనపై పూర్తి వివరాలు అందించాలని డిప్యూటీ జోనల్ కమిషనర్ ను ఆదేశించారు. రోడ్డుపై పడిన దరఖాస్తులు హయత్ నగర్ మండలానికి చెందినవిగా గుర్తించారు. డేటా ఎంట్రీ కోసం ఓ ప్రైవేట్ ఏజెన్సీకి అప్పగించగా వాళ్ళు ర్యాపిడో వెహికల్ పై దరఖాస్తులు తీసుకెళ్తున్నారు. ఈ సమయంలో ర్యాపిడో బైక్ స్పీడ్ అయి కింద పడిపోవడంతో రోడ్డుపై పడిపోయాయి దరఖాస్తులు. Prajapalana ఫామ్స్ విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసిన జీహెచ్ఎంసీ కమిషనర్ విచారణకు ఆదేశించారు. హయత్నగర్ తో పాటు కుత్బుల్లాపూర్లో డేటా ఎంట్రీ టీమ్ లీడర్స్ నిర్లక్ష్యంగా వ్యవహరించారంటూ వారిని సస్పెండ్ చేశారు.
బయట ఎట్లా వచ్చింది అప్లికేషన్లు అన్నారు కదా, ఊరంతా పంచినప్పుడు రోడ్డు మీద కనపడకపోతే ఏడ కనిపిస్తాయి నీకు? అచ్చే కాగితాలు తీసుకొని పోతున్నా వాడు జారి పడ్డదా? తీసి జారి పడితే తీసి మళ్ళీ తీసుకుంటారు. ఏముంది దానికి పెద్ద క్యారీ చేస్తా ఉంటే అప్లికేషన్లో జారి పడితే తీసుకుంటారు. మళ్ళీ ఆ జారి పడ్డదాన్ని మీరు ఎవరైనా తీసుకొని వాట్సాప్లో సర్క్యులేట్ చేస్తా అంటే ఇట్స్.
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి విద్యాసాగర్ అందిస్తారు. విద్యాసాగర్, అసలు దరఖాస్తులు ఎక్కడికి తీసుకెళ్తున్నారు, అధికారులు ఏం చెప్తున్నారు దీనిపై?
రాష్ట్ర ప్రభుత్వము 5 గ్యారంటీల అమలు కోసము అభయహస్తం దరఖాస్తులను ప్రజల నుండి స్వీకరించింది. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా 1,25,00,000 దరఖాస్తులు వచ్చాయి. వీటన్నిటిని కూడా ఆన్లైన్ చేసేటువంటి ప్రక్రియను ఏదైతే జనవరి 6వ తేదీ నుంచి ప్రారంభించారో ఈ ప్రక్రియకు సంబంధించి పెద్ద ఎత్తున అప్లికేషన్లు ఉండడంతో వాటన్నిటిని కూడా ఆన్లైన్ చేయాలంటే ప్రైవేటు ఏజెన్సీలతో పాటు ప్రైవేటు కంప్యూటర్ ఆపరేటర్లను నియమించుకొని వారందరితో కూడా డాటా ఎంట్రీ చేసేటువంటి పని ప్రభుత్వం ప్రారంభించింది. ఆ దశలో భాగంగానే జిహెచ్ఎంసీ పరిధిలో 5 జోన్లలో కూడా దాదాపు 30,000 మంది సిబ్బందిని 4 ఏజెన్సీలతో కలిసి నియమించుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ప్రభుత్వ కార్యాలయాల్లో ఈ డాటానంతా కూడా ఆన్లైన్ ఎంట్రీ చేయడం ఇబ్బందులుగా తలెత్తినటువంటి వేళ వాటన్నింటినీ కూడా ప్రైవేటు ఏజెన్సీలకి అప్పగించిన వేళ ఆ ప్రైవేటు ఏజెన్సీలు ప్రభుత్వ కార్యాలయాల నుంచి ఈ prajapalana Application ఫామ్లన్నింటినీ కూడా వాటి కార్యాలయాల్లోకి తీసుకుని అక్కడ డాటా ఎంట్రీ చేసేటువంటి పనిని ప్రారంభిస్తారు. ఈ నేపథ్యంలోనే హయత్ నగర్ మండలానికి చెందినటువంటి హయత్ నగర్ సర్కిల్లో prajapalana దరఖాస్తులు ఏవైతే వచ్చాయో వాటికి సంబంధించి ఒక ఏజెన్సీ తమ కార్యాలయానికి తరలించేటువంటి కార్యక్రమంలో భాగంగా బాలానగర్ ఫ్లైఓవర్ మీద ఈ దరఖాస్తులు ర్యాపిడో మీద తీసుకెళ్తున్నప్పుడు కింద పడిపోవడం జరిగింది. దాని పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవడం, ప్రజాపాలనకి ముఖ్యంగా అభయహస్తం కింద 5 గ్యారెంటీల కోసం అప్లికేషన్లు ఇస్తే వాటిని రోడ్డు పాలు చేస్తున్నారంటూ పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో అప్రమత్తమైనటువంటి జిహెచ్ఎంసీ అసలు దరఖాస్తులను ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఏజెన్సీలకు ఎవరైతే టీమ్ లీడర్స్గా నియమించారో ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది ఆ విభాగాల అధికారులను ఏజెన్సీలుగా నియమించారు, వారందరూ కూడా వాటికి బాధ్యత వహించాలంటూ కూడా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరొక ఘటన కుత్బుల్లాపూర్లో కూడా ఒక ఇంజనీరింగ్ విద్యార్థిని అప్లికేషన్లు ఆన్లైన్లో అప్లోడ్ చేయమంటూ ఇంటికి తీసుకెళ్లి అప్లోడ్ చేయాలంటూ కూడా అతనికి prajapalana దరఖాస్తులు ఇచ్చారని చెబుతున్నటువంటి మరొక వీడియో కూడా సర్క్యులేట్. ఈ రెండింటి మీద కూడా GHMC commissioner serious అయ్యారు. వెంటనే విచారణ జరిపి ఇద్దరు టీమ్ లీడర్స్ ఎవరైతే ఉంటారో ఈ అప్లికేషన్ను డాటా ఎంట్రీ చేసేటువంటి భాగంగా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క టీమ్ లీడర్ని ఏర్పాటు చేసి వారికి పలు ఏజెన్సీలను అప్పగించడం జరిగింది. అక్కడ డాటా ఎంట్రీ ఆ టీమ్ లీడర్స్ను బాధ్యులుగా చేస్తూ వారిద్దరిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. హయత్నగర్ మండలానికి చెందినటువంటి మహేందర్ అనే వ్యక్తిని, కుత్బుల్లాపూర్ ఆ సర్కిల్కి సంబంధించిన మరొక టీమ్ లీడర్ని కూడా ఇద్దరిని కూడా సస్పెండ్ చేశారు. ప్రజాపాలనకు సంబంధించి అభయహస్తం దరఖాస్తులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా డే వైజ్ దాదాపు ఒక సిటీలోనే 20,000 అప్లికేషన్లు కూడా ఆన్లైన్ చేయడం పూర్తి కావడం లేదు. పెద్ద ఎత్తున మ్యాన్ పవర్ అనేది రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి ప్రైవేట్ ఏజెన్సీలకు ఇవ్వాల్సి వచ్చిందనేది ఇటు ప్రభుత్వం చెబుతున్నమాట. కానీ ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి ప్రజలు ఏవైతే తమ అవసరాల దరఖాస్తుల కోసము డాటాని ఇచ్చారో వ్యక్తిగత డాటా అంతా కూడా ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్తుందంటూ కూడా పెద్ద ఎత్తున విమర్శలు వెలువెత్తుతున్నాయి. అయితే వీటికి సంబంధించి ప్రస్తుతము తాము తీసుకున్నది బేసిక్ డాటానే కాబట్టి వాటన్నిటిని కూడా ఆన్లైన్ చేసిన తర్వాత జనవరి 30వ తేదీ వరకు కూడా సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత మళ్ళీ ఆ డాటా ఆధారంగా ఇంటింటికి వెళ్ళి సర్వే చేస్తాము, ఆ తర్వాతే హామీల అమలుకు సంబంధించి అసలైన లబ్ధిదారులను గుర్తించి అమలు చేస్తామంటూ కూడా ప్రభుత్వం చెబుతుంది. మొత్తంగా ఈ రోజు జరిగినటువంటి రెండు ఘటనల్లో కూడా prajapalana దరఖాస్తులు రోడ్ల మీద కనిపించడం పట్ల భద్రతా వైఫల్యాలు ఉన్నాయి. వాటిని అధికారులు సరిదిద్దుకొని ముందుకు వెళ్లాలంటూ కూడా సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది.
Right Vidyasagar.
Telugus.com discussion forum for politics, food, entertainment, technology, topic ఏదైనా ask questions and get or give answers. ఇంకా live chat, blogs, articles, latest news కి visit telugus.com.